ఇన్వెస్ట్మెంట్ రావడమే చిన్న విషయం కాదు.
రామకృష్ణ గారు, ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు, అట్లాగే పల్లా శ్రీనివాస్ గారు.
ఇప్పుడు జాబ్స్ డైరెక్ట్గా అందరూ ఉండవచ్చు, ఇండైరెక్ట్గా చాలా రకాలు ఉంటాయి కదా. 1,30,000.
గూగుల్ అనుబంధిత రైడన్ అని చెప్పి సంస్థ, రైడన్ అని చెప్పేసి దాని ద్వారా మరి 1,30,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం చాలా ఆనందంగా ఉందండి. మరి సాక్షాత్తు గూగుల్ CEO అయినటువంటి పిచ్చయ్య గారు, సుందర్ పిచ్చయ్య గారు వారే విశాఖపట్నం అనే ప్రాంతం, ఆ ప్రాంతంలో పెడుతున్నాం అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా అనౌన్స్ చేయడం, అలాగే కేంద్ర ప్రభుత్వం సమక్షంలో చేయడం చాలా సంతోషకరం అండి.
పెట్టడానికి ముందుకు రావటం.
రేపు మనకి విశాఖపట్నం ఒక యాంకరేజ్ పాయింట్గా కాబోతుంది. సాఫ్ట్వేర్ కంపెనీస్కి రావడానికి ఒక యాంకరేజ్ కంపెనీగా, ఒక ఎకోసిస్టమ్, ఒక సానుకూలమైనటువంటి వాతావరణం రావడానికి ఆస్కారం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 1998లో అప్పుడు సైబరాబాద్లో Microsoft centre hitech city start చేసినప్పుడు కూడా మైక్రోసాఫ్ట్ రావడం, అక్కడికి రావడం ఒక ఈరోజు అనేక కంపెనీస్ రావడం జరిగింది. అక్కడ మొదటగా వచ్చింది మైక్రోసాఫ్టే. మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత అందరూ ఎవరు ఊహించలేకపోయారు. ఈరోజు చూస్తే సుమారు 65,000 కోట్లు, నాకు తెలిసి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇది ఒక 2 years 3 years back నాకు IT exports 65,000 కోట్లు కేవలం హైదరాబాద్ నుంచే వస్తున్నాయి. కనుక రేపు విశాఖపట్నం నుంచి కూడా IT exports చాలా ఉంటాయని చెప్పి మేము ఆశగా ఉన్నామండి. అలాగే ఈ డేటా సెంటర్ ద్వారా అనేక చిన్న మధ్యతరగతి, ముఖ్యంగా ఎంఎస్ఎంఈలు చాలా ఉపయోగపడుతుంది దీనివల్ల వాళ్ళకి. ఎందుకంటే డైరెక్ట్గా డేటా అంతా కూడా అక్కడే స్టోర్ చేసుకోవచ్చు, వర్క్ స్టేషన్తోనే ఆపరేట్ చేసుకోవచ్చు. వాళ్ళకి ఇండివిజువల్ సర్వర్స్ ఏం పెట్టుకోక అవసరం ఉండదు. సాఫ్ట్వేర్ అంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి లీజ్ చేసుకోవచ్చు తక్కువ రేటుకే. కనుక దానివల్ల చాలా అడ్వాంటేజ్ ఉందని చెప్పేసి, అలాగే డేటా కూడా చాలా ఫాస్ట్గా రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మనకి మన ప్రాంతం ఒక ఇమేజ్ ముఖ్యంగా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అనేక సాఫ్ట్వేర్ ఉద్యోగాలు రావడానికి కూడా ఆస్కారం ఉందని చెప్పి తెలియజేస్తాను. అయితే కొంతమంది పవర్ ఎక్కువైపోతుంది, వాటర్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి, ఎక్కడైనా సరే 1,30,000 కోట్లు పెట్టుబడి పెట్టేటప్పుడు, అంత భారీ స్థాయి పెట్టుబడి పెట్టేటప్పుడు మనం అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉంటేనే కదా వచ్చేది. ఈరోజు అలాంటి కంపెనీస్ ఇక్కడికి వస్తున్నాయంటే ఒక స్థిరమైనటువంటి నాయకత్వం ఉంది, కూటమి నాయకత్వం చాలా స్థిరంగా ఉంది, ఒక అనుభవం ఉన్నటువంటి నాయకత్వం ఉంది, వీళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఒక సహకారం ఉంది, ఖచ్చితంగా ఇండస్ట్రీస్కి సానుకూలంగా ఉన్నటువంటి వాతావరణం ఇక్కడ ఉంది అని ఒక ఆలోచనతో అలా ఆలోచన కల్పించినప్పుడే కదా వచ్చేది. కనుక ఈరోజు అనుభవం ఉన్నటువంటి నాయకులు CHANDRABABU నాయుడు గారు ఒక దృష్టిలో పెట్టుకొని, అలాగే మా యువ నాయకులు, మా భవిష్యత్ నాయకులు లోకేష్ బాబు యొక్క చొరవతోనే ఆయన చూపించినటువంటి ఇంట్రెస్ట్, IT శాఖ మంత్రిగా ఆయన చూపినటువంటి ఇంట్రెస్ట్ ఇక్కడ అనేక కంపెనీలు వస్తున్నాయి. అందుకే ఈరోజు
ఎందుకంటే ఒక గూగుల్ అనేటువంటి కంపెనీ విశాఖపట్నం రావడం అన్నది చిన్న విషయం కాదు.
అది data centre out side USA మొట్టమొదటి పెద్ద డేటా సెంటర్ ఇది. ప్రపంచ దేశాలకి సుమారు 12 దేశాలకి డేటా సెంటర్గా హబ్గా ఉండే అవకాశం ఉంది. ఇది డేటా హబ్గానే కాకుండా అమరావతిలో క్వాంటమ్ వాల్యూ ఒకటి వస్తుంది. అంటే IT ఎట్లాగైతే గతంలో చూసామో 20-30 సంవత్సరాలు దిగున, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది క్వాంటమ్ యుగం. క్వాంటమ్ యుగంలో IT కంటే 200 రెట్లు అదనంగా డేటా వస్తుంది, అదనంగా ఫాస్ట్గా కూడా వస్తుంది. అందువల్ల ఈ రెండు ఇంటిగ్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రెండు ఇంటిగ్రేట్ చేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి టెక్నాలజీ అభివృద్ధిని మన దగ్గర డేటా అనలిస్టులు తయారు చేసుకొని, మన దగ్గర టెక్నీషియన్లు తయారు చేసుకొని ప్రపంచవ్యాప్తంగా సరఫరా చేసుకోగలిగేటువంటి ఒక పెద్ద బ్రీడింగ్ గ్రౌండ్ అవుతుంది ఇక్కడ ఈ విశాఖ అనకాపల్లి. దీన్ని సద్వినియోగపరుచుకొని వెళ్ళగలిగితే సుందర్ పిచ్చై లాంటి వ్యక్తులు ఆయన చెప్పారు, విశాఖపట్నానికి అన్ని అవకాశాలు ఉన్నాయి, చాలా మంచి నగరం, చాలా మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి విశాఖపట్నాన్ని ఎంచుకోవడం జరిగింది. అందులోకి ఆయన ఎనర్జీ ఉపయోగించేది కూడా 80% క్లీన్ ఎనర్జీ ఉపయోగిస్తానని చెప్పారు. స్పష్టంగా ఆయన చెప్పారు, మనం మాట్లాడింది కాదు. అంటే ఎనర్జీ మీద అపోహలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అందరూ కూడా తొలగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 1,30,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ అంటే తక్కువ కాదు. అదేవిధంగా ఆర్సెలార్ మిట్టల్ అక్కడ నక్కపల్లిలో వస్తుంది. అది కూడా సుమారు 1,30,000 నుంచి 50,000 కోట్ల రూపాయలు రెండు దశల్లో అభివృద్ధి చేయాలని సుమారు 30,000 మందికి ఉద్యోగ అవకాశాలు అక్కడ వస్తాయి. ఒకవైపు ఏమో ఎన్టీపీసీ అచ్యుతాపురం ఉంది. అచ్యుతాపురం ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్తో 1,60,000 కోట్ల రూపాయలతో సుమారు 50,000 నుంచి 60,000 మందికి ఉద్యోగ అవకాశాలు అక్కడ వస్తాయి. ఇటువంటి అవకాశాలు మనకి ఉత్తరాంధ్రకి రావడం అన్నది నిజంగా it's gateway.